హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలైతే స్కూల్కి పంపించేసానండి. పిల్లలైతే ఇంకొచ్చేసి లంచ్కి అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. వాళ్ళకైతే బాక్స్ అయితే ఇచ్చుకోవాలి కదా. నేనైతే లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇంట్లో కూరగాయలు లేవండి. క్యారెట్ దుంప అయితే ఉన్నాయి, బంగాళదుంప అయితే ఉన్నాయి. వాటితోనే ఇంకా నేనైతే ఫ్రై అయితే చేసేస్తున్నాను. చూడండి ప్లీజ్, ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్ అండి. కొత్తగా పెట్టాను కదా ఛానల్, అయితే కొత్తగా పెట్టాను, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.
క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నానండి. క్యారెట్ ఆలు ఇవైతే ఉన్నాయండి ఇంట్లో. ఇంకా కూరగాయలు ఏమి లేకపోయేసరికి నేను ఇంక ఇవి ఉన్నాయి కాబట్టి వీటితో అయితే చేస్తున్నానండి. క్యారెట్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. క్యారెట్ ఆలు కట్ చేసి పెట్టుకున్నాను. రైస్ అయితే పెట్టుకున్నాను పక్కన. పక్కన అయితే గిన్నె అయితే పెట్టుకున్నాను. నూనె పోసుకొని గిన్నె అయితే పెట్టుకున్నాను. క్యారెట్స్ అండ్ పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఇవి వచ్చి పోపులండి. శనగపప్పు, జీలకర్ర, ఆవాలు అయితే వేసుకుంటున్నాను ముందుగానే. కొంచెం డ్రై అయినాక పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. కొంచెం డ్రై అవ్వాలి. మనం పచ్చిమిర్చి కరివేపాకు అయితే వేసుకుందాం. ఇప్పుడు వేగినాయి కదా, పోపులు అయితే కొంచెం దోరగా వేగాలి. వేగినాయండి. మనం పచ్చిమిర్చి కరివేపాకు అయితే వేసుకుందాం ముందుగా. మీరు కావాలితే ఎండుమిర్చి కావాలితే వేసుకొని, నేను ఎండుమిర్చి వేయను దీంట్లో. నేను పచ్చిమిర్చితో అయితేనే వేస్తాను, ఎండుమిర్చి అయితే వేయను దీంట్లో. బాగా ఎగనివ్వాలండి. బాగా వేగాక తర్వాత ఆలుగడ్డ క్యారెట్ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే వేసేసుకున్నామండి. క్యారెట్ అది వేసేసుకున్నాము, క్యారెట్ దుంప అయితే వేసుకున్నాము. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. గొంతుకేం బాగోలేదండి నాది, బాగా జలుబు చేసింది. బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. కొంచెంసేపు ఒక టెన్ మినిట్స్ అలా సిమ్లో పెట్టుకొని మగ్గబెట్టుకోవాలి బాగా. క్యారెట్ తొందరగా మగ్గదు కదా, సిమ్లో పెట్టుకొని అయితే మగ్గబెట్టుకోవాలి.
మగ్గినాయండి, కొంచెం అయితే మగ్గింది. ఇప్పుడు కొంచెం అయితే ఉప్పు అయితే వేసుకుందాము. కొంచెం పసుపు ఉప్పు అయితే వేసుకుందాము. కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాం. తర్వాత కొంచెం ఉప్పు అయితే వేసుకోండి. ఇప్పుడే సరిపడగా ఉప్పు వేసుకోవాలి. బాగా కలుపుకోండి. ఇలాగే ఒక టెన్ మినిట్స్ అయితే బాగా మగ్గాలండి. సిమ్లో పెట్టుకొని, మళ్ళీ హై ఫ్లేమ్లో అయితే మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొని బాగా మగ్గబెట్టుకోవాలి. ఇలా ట్రై చేయండి, పిల్లలకి ఎప్పుడైనా చాలా బాగుంటుందండి, ఇష్టంగా తింటారు. బాక్స్ అయితే ఖాళీగా రాదు వెనక్కి, ఇష్టంగా తింటారు. మా చిన్నోడైతే బాగా తింటాడండి. మూత అయితే పెట్టేసుకుందాం. కొంచెం అయితే మగ్గిందండి. కొంచెం అయితే కారం అయితే వేసుకుంటున్నాను, ఎక్కువ కాదు, ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం రైస్లోకి అయితే కలవాలి కదా, కొంచెం అయితే వేసుకుంటున్నాను. పిల్లలకి బాక్స్ అయితే పంపాక కొంచెం మజ్జిగ చారు అయితే చేసుకుంటానండి. మాకైతే పిల్లలు అయితే తినరు, మజ్జిగ అయితే తినరు, వాళ్ళకి ఫ్రై చేసి పెట్టేస్తాను. మగ్గిపోయిందండి ఫ్రై అయితే. అలా సిమ్లో పెట్టుకొని మగ్గిపెట్టుకోవాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్ టైం పడుతుందండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసుకుందామండి. ఎక్కువ కాదు, కొంచెం ఫ్లేవర్ కోసం అయితే కొంచెం వేసుకుందాం అల్లం పేస్టు. అది ఆయిల్ అలా మగ్గ పెట్టుకుంటే బాగుంటుందండి. ముందుగా వేస్తే అడుగు పట్టేస్తుందని వేయలేదు. ఇప్పుడు మొత్తం అంతా కలుస్తుంది, బాగా కలుపుకోవాలి. ఈ ఫ్లేవర్ వేసేసరికి బాగుంటుందండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. అలా కొంచెం అల్లం పేస్ట్ వేసుకోండి. లాస్ట్లో దించుతాం మనంగా. ఒక్క ఫైవ్ మినిట్స్ అలా సిమ్లో పెట్టుకుందామండి. మూత పెట్టాల్సిన అవసరం లేదు, అలాగే కలుపుకుందాం. రెడీ అయిపోయింది ఫ్రై అయితే. చూసారా ఎంత బాగా వచ్చిందో, కలర్ఫుల్గా ఉంది కదండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది. అయిపోయిందండి. చూసారా చిన్న చిన్నగా అయిపోయినాయి ముక్కలు అనేది. స్టవ్ అయితే ఆపేసుకుందాం. ఇంకా రైస్ కూడా రెడీ అయిపోయిందండి. పిల్లలకైతే ఇంకా బాక్స్ పెట్టుకుంటాను. టైం వచ్చేసి ట్వెల్వ్ అయితే అయిపోయిందండి. ట్వెల్వ్ థర్టీకి అయితే వాళ్ళకి బాక్స్ ఇవ్వాలి. నాదైతే రెడీ అయిపోయిందండి వంట అనేది. మూత అయితే పెట్టేసుకున్నాను, స్టవ్ అయితే కట్టేసుకున్నాను. బాక్స్ అయితే పెట్టేస్తున్నానండి. వాళ్ళ బ్యాగుల్లో కచ్చిఫ్లు అయితే పెట్టేశాను. అడిగినంత కచ్చిఫ్లు పక్క అయితే పెడతానండి. రోజు రోజు మారుస్తాను. పిల్లలకైతే బాక్స్ పెట్టేశాను. మా పెద్దోడికి వచ్చేసి కలుపుతున్నానండి. వాడు కలపమంటున్నాడు, కలిపి పెట్టేయమంటున్నాడు బాక్సు. అన్నీ ఏరతాడండి. దాంట్లో కొన్ని క్యారెట్లు అయితే తీసేయాలి. కొంచెం వాడు ఇష్టంగా తినడు. క్యారెట్ అనేది ఉత్తిగా తింటాడు కానీ దా కర్రీలో అయితే తినడండి. మళ్ళీ ఆలు తింటాడు. కొంచెం అవి అయితే ఏరతాను వాడికి.
మా చిన్నోడైతే ఏదైనా తింటాడండి, అన్ని ఇష్టంగా తింటాడు. కానీ ఇలా ఫ్రైలు అయితే తింటాడు. మా పెద్దోడు కూడా తింటాడు, కానీ కొంచెం క్యారెట్ అనేది మట్టుకి తినడు అనమాట. అన్నీ తింటాడు కానీ ఆ క్యారెట్ తినడు. అవి అయితే కొంచెం ఏరాలండి. నేను ఇప్పుడు బాక్స్ అయితే పెట్టేస్తున్నాను కదా, చూసారు ఎంత బాగుందో, బాగా కలుస్తుంది. ఆ కారం వేసాం కదా, కలిసింది. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇలా ట్రై చేయండి మీరు కూడా, పిల్లలకి కంపల్సరీ అయితే ఇలా పెట్టండి. బ్యాగుల్లో పెట్టేసుకుంటున్నానండి. ఇంకా ఇది వచ్చి మా పెద్దోడికండి, స్పూన్ అయితే పెట్టేశాను. మా చిన్నోడికి కూడా పెట్టేస్తున్నానండి. అలాగే సేమ్ ఆ క్యారెట్ ముక్కలు అయితే దాంట్లో కొంచెం అయితే ఎక్కువ వేసాను, తింటాడు ఇష్టంగా. స్పూన్ అయితే బాక్స్లోనే పెట్టేశానండి చిన్నది. అయిపోయిందండి. ఇంకా లంచ్ బాక్స్ అనేది రెడీ అయిపోయింది. బాయ్ అండి. లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.